Hello అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ చూపిస్తున్న ఈ నువ్వు జీడీలు 90s 80s కిడ్స్కి అందరికీ తెలిసే ఉంటాయి. చిన్నప్పుడు మనం కొనుక్కొని తినేవాళ్ళం కదా, చాలా టేస్టీగా ఉండేయండి. తింటుంటే కరకరలాడుతూ భలే ఉండేవి. ఇప్పుడు కూడా మనకి షాపుల్లో అందుబాటులోనే ఉన్నాయండి. కాకపోతే కరకరలాడుతూ ఉండట్లేదు, మెత్తగా ఉంటున్నాయి. ఇక నేనైతే వీటిని ట్రై చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేశానండి. చాలా బాగా కుదిరాయి. మనం కాస్త ఇంట్రెస్ట్తో మనసు పెట్టి చేయాలే కానీ ఏ రెసిపీ అయినా చాలా ఈజీగా తయారు చేయొచ్చండి. ఈ నూజిడీని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోనే 2-3 స్పూన్లు నీళ్లను పోసుకొని మంటని సిమ్లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బెల్లాన్ని చక్కగా కరిగించుకొని ఈ పాకం అనేది బాగా దగ్గర పడి బాగా ముదురు పాకం రావాలన్నమాట. ఇది కొద్దిగా కలుపుకుంటూ దగ్గరే ఉండి ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళని తీసుకొని ఇలా వేసామంటే ఇది చక్కగా టంగుమని మోగాలండి. ఇక్కడ మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి ఒక పెనానికి ఒక స్పూను నెయ్యిని రాసుకొని రెడీ చేసుకున్న ఈ పాకాన్ని పెనం మీద వేసేసి గెరిటతో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే పాకం అనేది చల్లారి గట్టి పడుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా గట్టిగా అవుతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేత్తోనే మనం ఈ విధంగా సాగదీసుకుంటూ ఉన్నామంటే మనకి నూజీడీల పాకం అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం అనేది గట్టిపడి మనకి కలర్ కూడా చేంజ్ అవుతుందండి. ఈ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ టైంలోనే మీకు ఏ సైజులో అయితే నూజిడీలు కావాలో ఆ సైజులో వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను కొద్దిగా చిన్నవిగా చేద్దామని చెప్పేసి నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి దీన్ని. ఇది చక్కగా కొద్దిగా ఆరిపోయిందంటే ఇంకా బాగా గట్టిగా గలగలలాడుతూ వస్తాయన్నమాట. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మనకు కావాల్సిన సైజుల్లో ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, చాక్తో కానీ సిజర్తో కానీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నువ్వుల్ని వేసుకొని నువ్వుల్ని చిటపటలాడేలాగా వేయించుకొని స్టవ్ ఆపేసి ఇప్పుడు రెడీగా పెట్టుకున్న బెల్లం పాకం ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని గెరిటతో కలుపుతూ ఉన్నామంటే ఈ నువ్వుల వేడికి బెల్లం ముక్కలు అనేది లైట్గా మెల్ట్ అయ్యి నువ్వుల్ని చక్కగా పట్టేస్తాయండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే ఇక్కడ చూసారు కదా, చక్కగా బెల్లం ముక్కలకి నువ్వులు అనేవి చక్కగా పడతాయి. ఇలా రెడీ అయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకున్నామంటే మనకి నూజిడీలు రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఎంత ఈజీగా సింపుల్గా ఈ నూజిడీలను తయారు చేసుకోవచ్చో. నేను వీటిని ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా కుదిరాయి. నువ్వులను తినడం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా తప్పకుండా ట్రై చేయండి. ఇవి తింటుంటే కరకరలాడుతూ భలే ఉన్నాయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.